ప్రపంచ మేధావిగా గుర్తింపు పొందిన అంబేద్కర్ను స్ఫూర్తిగా తీసుకుని విద్యను అభ్యసించాలని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ విద్యార్థులకు తెలిపారు. అంతర్జాతీయ బాలల హక్కుల జాతీయ గ్రంథాలయ దినోత్సవాల సందర్భంగా జిల్లా గ్రంథాలయ సంస్థలో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ మాట్లాడుతూ మహనీయుల మార్గంలో వారి స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్లాలన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కొలంబియా యూనివర్సిటీలో ఆర్థిక శాస్త్రంలో పట్టభద్రులయ్యారని, భారత ప్రజలకు మంచి రాజ్యాంగాన్ని రూపొందించారని కలెక్టర్ ఈ సందర్భంగా గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ వివిధ భాషల పట్ల పట్టును సాధించుకోవడం వల్ల కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి వీలవుతుందని కలెక్టర్ తెలిపారు. చదువుతో పాటు ఆటలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొనాలని కలెక్టర్ సూచించారు. చదువే ఒక ఆయుధంగా మలుచుకుని జీవితాన్ని గొప్పగా తీర్చిదిద్దుకోవాలని కలెక్టర్ సూచించారు. భాష ద్వారానే మన భావాన్ని తెలపవచ్చని, అందుకే ప్రతి భాష మీద పట్టు సాధించుకోవాలని కలెక్టర్ సూచించారు. తన పెద్దల ద్వారానే తాను కూడా గ్రంథాలయాలకు వెళ్లే అలవాటు నేర్చుకున్నానని, ప్రతి ఒక్కరూ కూడా గ్రంథాలయాలకు వెళ్లే అలవాటు చేసుకోవాలని కలెక్టర్ సూచించారు. గ్రంథాలయ సంస్థ చైర్మన్ రాజేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఇటు ప్రజలకు అటు పోటీ పరీక్షదారులకు గ్రంథాలయంలో అన్ని విధాలా పోతుండగా సౌకర్యాలు కల్పించామని ఆయన తెలిపారు. గ్రంథాలయ అభివృద్ధికి జిల్లా కలెక్టర్ తోడ్పాటు ఎంతో అభినందనీయమని ఈ సందర్భంగా చైర్మన్ కొనియాడారు. ఈ సందర్భంగా బాలల హక్కులపై డిడబ్ల్యూఓ కృష్ణవేణి ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు చూపర్లను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా వ్యాసరచన, రంగోలీ, మెహందీ పోటీల్లో పాల్గొని విజేతలుగా నిలిచిన వారికి జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సంస్థ కార్యదర్శి సురేష్ బాబు, డిపిఆర్ఓ చెన్నమ్మ, గ్రంథాలయ సంస్థ సిబ్బంది పాల్గొన్నారు.
పాపలు ముందుకున్నాడు, కొంచెం ముందుకు, కొంచెం ముందుకున్నాడు.
నువ్వు గట్టిగా చదవాలి, ఓకేనా? మీరు సరస్వతి మాతకి ముందు ఇది చేస్తున్నారు.
సురక్షిత వాతావరణాన్ని కల్పించాలి. బాలలందరూ ఈ ప్రయాణంలో భాగస్వామ్యం అవ్వాలి. మన ఐక్యతా స్వరం వినిపించి ప్రతి హక్కు గౌరవింపబడేలా మనమందరం చేతులు కలుపుదాం.
తెలుసుకోవాలి అయితే ఒక లైఫ్ సరిపో కూడా పోవచ్చు. ఇంకా like he has created so many books and literature and అన్ని రకాలుగా చేశారు. చాలా మంది మనం అంటాము కాజ్ బేసిస్లో పని చేశారు వారు, కానీ maximum work was on economics అనమాట. కొలంబియా నుంచి చదివినప్పుడు వారు ఎకానమిక్స్లోనే చదివారు, అర్థశాస్త్రంలో చదివారు. So I really encourage, there must be an Ambedkar among us also. మన మధ్యలో కూడా, మా మధ్యలో కూడా ఒక అంబేద్కర్ ఉండవచ్చు, గాంధీ ఉండవచ్చు, నెహ్రూ, పటేల్ ఉండవచ్చు.
కేశవ మధుసూదన, మాధవ కేశవ మధుసూదన, నందనందన నరహరి నారాయణ, పరమాత్మ పరంధామ పరమానంద, అచ్యుత అనంత గోవింద, అచ్యుత అనంత గోవింద, వేయి నామాల వాడు వెంకట.
తళంకుతం తక తదిగిన తొం తళంకుతం తక తదిగిన తొం తళంకుతం తళంకుతం తక దిగి తక తదిగిన తొం తక దిగి తక తదిగిన తొం తక దిగి చం తదిగిన తొం
హృషీకేశ పన్నగ శయన, పరశురామ బలరామ రఘుకుల రామ, పురుషోత్తమ పుణ్య పురుష పుండరీకాక్ష, వామన వాసుదేవ వాంఛిత వరద, వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల పొత్తు శ్రీనివాసుడా. నిజ పాద దర్శనమున.
ఇప్పుడు లైబ్రరీని అంటే చిన్న కాలనీ ఉండేది నా ఢిల్లీలో. సో ఒక పార్క్ ప్లేస్లో చిన్న రూమ్ కట్టాము, అంటే లైబ్రరీ అని. సో పెద్ద బుక్స్ లేకుంటే ఉండేది, కానీ చాలా మంది అక్కడ వచ్చి వారు టైం స్పెండ్ చేసేది అనమాట. For example, my grandfather also, some small అక్కడ బుక్స్ వారు తీసుకుని పోయేది, బుక్స్ ఎక్స్చేంజ్ చేసేది, న్యూస్ పేపర్ చదివేది. ఫర్ that matter, నా నానమ్మ గారు కూడా మార్నింగ్, ఎప్పుడు మార్నింగ్ లేచేసరికి టీతో పాటు ఒక న్యూస్ పేపర్ కావాలి అనమాట, ఏం నడుస్తుంది. అది హ్యాబిట్ ఉండాలి. We should be always eager to read. Human అంటే మనము ఎట్లా ఎక్స్ప్రెస్ చేయగలుగుతాము? ఫర్ ఎగ్జాంపుల్, నా బాబు ఉన్నాడు. ఇంతకు ముందు he was 1 year old ఉంటే జస్ట్ ఏడ్చేవాడు, ఏదో అవుతుంది, నొప్పి అవుతుంది, ఏదో అవుతుంది. ఇప్పుడు మెల్లమెల్లగా గ్రో అయినప్పుడు భాష వచ్చు కాబట్టి ఇక్కడ నొప్పి అవుతుంది, ఇది బాగాలేదు, ఆకలి అవుతుంది చెప్పగలుగుతున్నాడు అనమాట. సో వర్డ్స్ ఎప్పుడు మనకి బలం ఇస్తుంది.
చాలా ఫ్రెంచ్ ఏదో ఫిలాసఫర్ చెప్పారు, "Words and ideas can change the world." ఒక పదంనే మొత్తం ప్రపంచంనే మార్చుకోవచ్చు అనమాట, ఒకవేళ మనం అనుకుంటే. I can, చేయవచ్చు, చేయగలను, ఆ వర్డ్ చెప్తేనే ఆ నమ్మకం వస్తుంది, చేయగలుగుతాము. సో ఎంతకు చెప్తున్నాను అయితే, every day we should try to read అనమాట. If you really want to grow in our life, personal కానీ, రిలీజియస్ టెక్స్ట్ కావచ్చు, సోషల్ టెక్స్ట్ కావచ్చు, హిస్టరీ టెక్స్ట్ కావచ్చు. ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది. నేను ఇప్పుడు ఫిజికల్ బుక్స్ చదవలేకపోతున్నాను, because ట్రాన్స్ఫర్స్లో బుక్స్ తీసుకోపోవడం, అవి ఇంత చేయడం చాలా కష్టం. మొబైల్ ఫోన్స్ వచ్చినాయి, టాబ్లెట్స్ వచ్చినాయి. ఇన్ఫ్యాక్ట్ ఆన్లైన్ బుక్స్ కూడా ఫ్రీగా దొరుకుతున్నాయి. అనుకోవాలి, because అది ఉంటేనే వారికి స్వభావం ఎట్లా ఉంటుంది పిల్లలకి అంటే నేర్చుకోవడానికి ఉంటుంది. ఎప్పుడు ఎప్పుడు మనం జీవితంలో ఎంత ఎదిగినా, ఎంత పెరిగినా, ఎప్పుడు ఆ నేర్చుకోవడం అని స్వభావం ఏదో ఉంటుంది. అది మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఎప్పుడు నేర్చుకుంటూ ఉండాలి. నేను కూడా ఇంకా నేర్చుకుంటూనే ఉన్నాను. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను తెలుగులో కొద్దిగా ఈచ్ డే నేను గ్రో అవుతున్నాను. నా next target is to learn Kannada, Telugu తర్వాత, because నేను నార్త్ నుంచి వస్తాను. ఎప్పుడు నేను ఇది సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్లో ఇప్పుడు ఎక్స్పోజర్ కాలేకపోయింది. కానీ ఇప్పుడు కొద్దిగా నాకు తెలుగు వస్తుంది అని కాబట్టి నెక్స్ట్.